హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో ఎంతో నోరూరించే గోంగూర ఆవకాయ నిల్వ పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం: ఇక్కడ మేము రెండు కట్టల గోంగూరను తీసుకున్నాము. వీటిని కాడలు కట్ చేసుకుని సాల్ట్ వేసుకున్న వాటర్లోనికి ఆకులను వేసుకుని శుభ్రం చేసుకోవాలి. వీటిని రెండు మూడు సార్లు ఎక్కువ వాటర్తో శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ పై మనం క్లీన్ చేసుకున్న గోంగూరను పల్చగా వేసుకుని ఫ్యాన్ క్రింద రెండు గంటలు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని వన్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ ఆవాలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మరి ఒక కడాయిలో త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వాటర్ లేకుండా పూర్తిగా ఆరిన తర్వాత గోంగూరను ఆయిల్లోనికి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకును మీడియం ఫ్లేమ్లో చక్కగా మొత్తం అంతటిని మగ్గించుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా కొత్త చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు దీనిని మొత్తం కలుపుకుని లో ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు మొత్తం అంతటిని ఉడికించుకోవాలి. ఇలా మొత్తం అంతా చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి.
ఇప్పుడు తాలింపు కోసం హాఫ్ కప్ వేరుశనగ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు, వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన గోంగూరలోనికి పావు కప్పు సాల్ట్ని వేసుకోవాలి. ఇది పులుపుని బట్టి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే అరకప్పు పచ్చికారం, తర్వాత వేయించుకున్న మెంతులు ఆవాల పొడి వేసుకుని కలుపుకోవాలి. ఇక్కడ మేము గ్రైండ్ చేయకుండా పచ్చడిని ఇలాగే ఉంచుకుంటున్నాము. మీకు కానీ ఇంకా మెత్తగా కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో ఉండగానే ఇవన్నీ వేసుకుని మిక్సీ పట్టుకోండి. ఇలా చక్కగా పచ్చడి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత తాలింపులు వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దానిని ఒక గాజు సీసాలోనికి స్టోర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో నోరూరించే గోంగూర ఆవకాయ నిల్వ పచ్చడి రెడీ. మీరు తప్పకుండా ట్రై చేసి ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.